మన భారతదేశంలో ముఖ్యంగా మనం తెలుగు వాళ్ళం పండుగలను చాలా ఘనంగా జరుపుకుంటాం. మన ప్రతి పండుగ వెనుక ఒక గొప్ప కారణం, ఒక మంచి అర్థం ఉంటాయి. మనం కేవలం దేవీ దేవతలను మాత్రమే కాదు, మనం బ్రతకడానికి ఆధారమైన ప్రకృతికి కూడా దండం పెడతాం. తెలుగువారు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునే పవిత్రమైన పండుగ నాగుల చవితి. మన సాంప్రదాయంలో నాగదేవతకు చాలా విశిష్టమైన స్థానం ఉంది. ముఖ్యంగా మన పెద్ద పండుగ అయిన దీపావళి అమావాస్య అయిపోయిన వెంటనే కార్తీక మాసం మొదలవుతుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో శుద్ధ చవితి రోజున మనం నాగుల చవితి పండుగను జరుపుకుంటాం. ఇది మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో తరతరాలుగా వస్తున్న ఒక అతి ముఖ్యమైన చాలా స్పెషల్ పండుగ. ఎందుకు మనం ఆ రోజు నాగదేవతను పూజిస్తాం, అలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
దీపావళి తర్వాత వచ్చే నాగుల చవితికి చాలా పెద్ద చరిత్రే ఉంది. కార్తీక మాసమంటేనే దేవుళ్లకు చాలా ఇష్టమైన నెల. ఈ నెల మొత్తం శివుడికి అలాగే విష్ణువుకు పూజలు చేస్తారు. అయితే ఈ మాసం కేవలం వాళ్ళిద్దరికే కాదు, వాళ్ల కుమారుడైన సుబ్రహ్మణ్యస్వామికి కూడా చాలా ఇష్టమైనది. అందుకే ఈ మాసానికి కార్తీక మాసమని ఆయన పేరే వచ్చింది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఈ నెలలో సుబ్రహ్మణ్యస్వామి పూజకు ఎంత ప్రాధాన్యత ఉందో. ఈ నాగుల చవితి రోజున మనం సుబ్రహ్మణ్యస్వామిని ఆయన అసలు రూపంలో కాకుండా సర్పరూపంలో అంటే పాము రూపంలో పూజిస్తాం. సుబ్రహ్మణ్యస్వామి నాగదేవతగా మారి మనల్ని కాపాడతాడని నమ్ముతాం. అందుకే ఈ రోజును నాగుల చవితి అంటారు. నాగుల చవితి రోజుల పూజ ఎలా చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పండుగ రోజున ప్రతి ఇంట్లో ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుంటారు. పూజ కోసం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను సిద్ధం చేసుకుంటారు. అవేంటంటే చెలిమిడి, బియ్యం పిండిలో బెల్లం పాకం కలిపి చేసే తియ్యటి ప్రసాదం. ఇది ఒంటికి చలవ చేస్తుంది. చిమిలి లేదా నువ్వుల ఉండ, నువ్వులు బెల్లం కలిపి దంచి చేసే ఉండలు. ఇవి ఒంటికి బలాన్ని వేడిని ఇస్తాయి. ఆవుపాలు, నాగుల చవితికి ఆవుపాలు చాలా ముఖ్యం. గేదెపాలు కాకుండా ఆవుపాలనే వాడతారు. పువ్వులు, పండ్లు, నాగదేవతకు ఇష్టమైన పువ్వులు, అరటిపండ్లు లాంటివి. దీపారాధన కోసం దీపం కుందులు, నూనె, వత్తులు ఇవన్నీ తీసుకుని ఇంట్లో వాళ్లంతా కలిసి దగ్గరలో ఎక్కడైనా పాము పుట్ట ఉంటే అక్కడికి వెళతారు. ఈ రోజుల్లో పట్టణాల్లో పుట్టలు కనిపించడం లేదు కాబట్టి చాలామంది గుడిలో ఉన్న నాగేంద్రుడి విగ్రహం దగ్గరకు లేదా పుట్ట బొమ్మ దగ్గరకు వెళుతున్నారు. కాని అసలైన సంప్రదాయం ప్రకారం పుట్ట దగ్గరే ఈ పూజ చెయ్యాలి. పుట్ట దగ్గరకు వెళ్ళాక ముందుగా ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి నీళ్లు చల్లి పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ముగ్గులు వేస్తారు. తరువాత దీపం వెలిగించి తెచ్చిన పువ్వులతో పుట్టను అలంకరిస్తారు. ఆ తరువాత నాగదేవతకు భక్తితో నమస్కరించి మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటారు. పూజలో ముఖ్యమైన ఘట్టం పాలు పోయడం. తమ వెంట తెచ్చుకున్న ఆవు పాలను పుట్ట కన్నులలో కొంచెం కొంచెంగా పోస్తారు.
పాలు పోస్తున్నప్పుడు నాగదేవత మంత్రాలను చదువుకుంటారు. పాలు పోసిన తరువాత ప్రసాదం కోసం తెచ్చిన చలిమిడి, చిమిలిని కూడా కొంచెం పుట్టలో వేస్తారు. కొంతమంది ఉడకబెట్టిన కోడిగుడ్లను కూడా నైవేద్యంగా పెడతారు. ఇదంతా అయ్యాక మరోసారి దేవుడికి దండం పెట్టుకుని ఇంటికి వస్తారు. ఏదో ఆచారం కదా అని చేస్తున్నాం అని చాలామంది అనుకుంటారు. కాని నాగుల చవితి రోజున భక్తి శ్రద్ధలతో ఈ పూజ చెయ్యడం వెనుక చాలా బలమైన నమ్మకాలు, కారణాలు ఉన్నాయి. ఈ పూజ చెయ్యడం వల్ల చాలా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. సంతానం లేని వారికి ఈ రోజు పూజ చేసే వాళ్లల్లో చాలామంది పిల్లలు కావాలని కోరుకునేవాళ్లే ఉంటారు. మనకు ఏ కష్టం వచ్చినా, పని మొదలుపెట్టినా ముందుగా వినాయకుడికి దండం పెట్టుకుంటాం. ఆయన అడ్డంకులు తీరుస్తాడు. అలాగే పిల్లలకు సంబంధించిన సమస్యలు, సంతానం లేనివారికి పిల్లలు పుట్టేలా చేయడంలో సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి సాయం చేస్తాడని భక్తులు గట్టిగా నమ్ముతారు. అందుకే పిల్లలు కావాలనుకునే దంపతులు ఈరోజు తప్పకుండా పుట్టలో పాలు పోసి నాగదేవతను వేడుకుంటారు. దోషాలు పోతాయి. మన జాతకంలో కొన్ని గ్రహాల వల్ల ఇబ్బందులు వస్తుంటాయి. వాటిలో ముఖ్యమైనవి రాహుదోషం మరియు కుజదోషం. ఈ దోషాలు ఉంటే పెళ్ళి అవ్వడం లేటవుతుంది, ఉద్యోగంలో సమస్యలు వస్తాయి లేదా అనవసరమైన గొడవలు జరుగుతాయి. నాగుల చవితి రోజున నాగుదేవతను పూజించడం వల్ల ఈ రాహు, కుజ దోషాల ప్రభావం తగ్గి మనకు మంచి జరుగుతుందని నమ్ముతారు. పెళ్లి కాని అమ్మాయిలకు, పెళ్లి వయసు వచ్చి ఇంక పెళ్లి కుదరని అమ్మాయిలు నాగుల చవితి రోజున భక్తితో ఈ పూజ చేస్తే వాళ్లకు త్వరగా మంచి సంబంధం కుదిరి పెళ్లి అవుతుందని పెద్దలు చెబుతారు. ఆరోగ్యం. ఈ పూజ వల్ల కేవలం కోరికలే కాదు, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శివుడి మెడలో ఉండే నాగేంద్రుడిని శివభావముతో పూజిస్తే ఎలాంటి దీర్ఘకాలిక జబ్బులు అయినా నయమవుతాయని, ఆరోగ్యం బాగుపడుతుందని నమ్మకం. ముఖ్యంగా చెవి సంబంధిత వ్యాధులు, చర్మ వ్యాధులు ఉన్నవాళ్లు ఈ పూజ చేస్తే ఆ సమస్యల నుంచి బయటపడతారని చాలామంది నమ్ముతారు. పాము తన చర్మాన్ని విడిచి కొత్త చర్మాన్ని తెచ్చుకున్నట్లే మనకు కూడా పాత రోగాలు పోయి కొత్త ఆరోగ్యం వస్తుందని నమ్మకం. మానసిక ప్రశాంతత. ఈ రోజుల్లో చాలా మందికి రకరకాల టెన్షన్లు, భయాలు, స్ట్రెస్, యాంగ్జైటీ లాంటి మానసిక సమస్యలు ఉంటున్నాయి. నాగుల చవితి పూజ చేయడం వల్ల మనసులో ఉన్న అనవసరమైన ఆందోళనలు తొలగిపోయి మనసుకు ప్రశాంతత దొరుకుతుందని, ఆరోగ్యంగా ఉంటారని కూడా నమ్ముతారు. ఇంతకీ పుట్టలో పాలు పోయడం అనేది కేవలం ఒక ఆచారమేనా, లేక దాని వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. మన పెద్దలు దీనికి ఒక అద్భుతమైన యోగ రహస్యాన్ని ముడిపెట్టారు. వాళ్ళు మన మనిషి శరీరాన్ని ఒక పుట్టతో పోల్చారు. ఎలాగంటే పుట్టకు రంధ్రాలు ఉన్నట్లే మన శరీరానికి కూడా 9 రంధ్రాలు ఉంటాయి.
అలాగే మన శరీరంలో వెన్నెముక ఉంటుంది కదా, దాన్ని మన పెద్దలు వెన్నుపాము అని పిలిచారు. గమనించండి, దాని పేరులోనే పాము ఉంది. యోగశాస్త్రం ప్రకారం ప్రతి మనిషిలో కుండలిని శక్తి అనే ఒక అద్భుతమైన పవర్ ఉంటుంది. ఇది మన వెన్నెముక కింద మూలాధార చక్రం అనే ప్రదేశంలో ఒక పాములాగా 3.5 చుట్లు చుట్టుకుని నిద్రపోతున్నట్లు ఉంటుందట. ఈ పాము నిద్రపోతున్నంతకాలం అది 6 రకాల విషాలను కక్కుతూ ఉంటుందట. అవే: 1 కామం, అతిగా ఆశపడటం, కోరికలు. 2 క్రోధం, కోపం, చిరాకు. 3 లోభం, పిసినారితనం, దేన్ని వదులుకోకపోవడం. 4 మోహం, అతి ప్రేమ. 5 మదం, అహంకారం, గర్వం, నాకంటే ఎవరూ గొప్ప కాదు అనుకోవడం. 6 మాత్సర్యం, అసూయ, వేరేవాళ్లను చూసి ఏడవడం. ఈ 6 విషాల వల్లే మనిషిలో ఉన్న మంచి గుణాలు దెబ్బతిని చెడు పనులు చేస్తాడు, బాధపడతాడు. అందుకే నాగుల చవితి రోజున మనం బయట ఉన్న పుట్టను పూజించి అందులో చల్లటి స్వచ్ఛమైన ఆవుపాలు పోయడమనేది ఒక సింబాలిక్ యాక్షన్ అన్నమాట. ఓ నాగదేవత, నేను ఎలాగైతే ఈ చల్లటి పాలను పుట్టలో పోసి నిన్ను శాంతింపజేస్తున్నానో, అలాగే దయచేసి నా శరీరంలో, నా మనసులో నిద్రపోతున్న కుండలిని అనే పామును కూడా శాంతింపజేయి. అది కక్కుతున్న కామ, క్రోధ, లోభాలనే విషాలను ఆపి అది కూడా ఈ పాలలాగా తెల్లగా స్వచ్ఛంగా మారేలా చెయ్యి అని వేడుకోవడమే ఈ పూజ వెనక ఉన్న అసలైన అర్థం. అంతేకాదు, పాల సముద్రంలో తెల్లటి ఆదిశేషువు అనే పాముమీద పడుకునే శ్రీ మహావిష్ణువు మనందరి హృదయాల్లో కూడా కొలువైయుంటాడు. ఆయన మనకు ఎప్పుడూ మంచి చేస్తూ తెల్లటి ఆదిశేషువులా మనల్ని కాపాడాలని కోరుకోవడమే ఈ పండుగలోని అంతరార్థం. పుట్టలో పాలు పోసేటప్పుడు చదవాల్సిన ముఖ్యమైన మంత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పుట్టలో పాలు పోస్తున్నప్పుడు కనీసం ఈ 10 ముఖ్యమైన నాగదేవతల పేర్లను మనసులో తలుచుకుంటే చాలా మంచిది. ఓం అనంతనాగాయ నమః, ఓం వాసుకి నాగాయ నమః, ఓం శేషనాగాయ నమః, ఓం పద్మనాభనాగాయ నమః, ఓం కంబళనాగాయ నమః, ఓం శంఖపాలనాగాయ నమః, ఓం ధృతరాష్ట్రనాగాయ నమః, ఓం తక్షకనాగాయ నమః, ఓం కాళనాగాయ నమః, ఓం కర్కోటకనాగాయ నమః. ఈ మంత్రాలతో పాటు ఇప్పుడు చెప్పబోయే శ్లోకాన్ని కేవలం నాగుల చవితికి మాత్రమే కాదు, ప్రతిరోజూ సాయంత్రం లేదా ఉదయం పూట చదివితే పాముల వల్ల ఎలాంటి భయం ఉండదు, విషజంతువుల భయం పోతుంది, ఎక్కడికి వెళ్ళినా మంచి జరుగుతుంది, విజయం దొరుకుతుందని శాస్త్రం చెబుతోంది. శ్లోకం: అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబళం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయంకాలే పఠే నిత్యం ప్రాతఃకాలే విశేషతః.
తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. కాబట్టి నాగుల చవితి అనేది కేవలం పుట్టలో పాలు పోసే ఒక మూఢనమ్మకం కాదు. ఇది ప్రకృతిని ఆరాధించడం, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, మన జాతక దోషాలను తగ్గించుకోవడం, అన్నింటికంటే ముఖ్యంగా మన లోపల ఉన్న చెడు గుణాలను కంట్రోల్ చేసుకోవడం కోసం మన పెద్దలు పెట్టిన ఒక అద్భుతమైన పండుగ. ఈ 2025 నాగుల చవితి పండుగ మీ అందరి జీవితాల్లోకి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మంచి సంతానాన్ని, మనశ్శాంతిని తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.